దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. ప్రభు మిమ్మల్ని దీవించాలి, ఆశీర్వదించాలి. మా కొరకు ప్రార్థన చేయండి. మీ సమస్యలు ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. మీ కొరకు కూడా ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తాము. ఉదయకాలమున 55వ కీర్తనలో ఒక వాక్యము వచనం కాడ రాయబడి ఉంది. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఈ వాక్య భాగాన్ని గమనిస్తే, నీ భారము ఆయన మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. అంటే మన భారం ఏమిటో, మన బాధ ఏమిటో, మన సమస్య ఏమిటో ప్రభువుకు తెలియచేయాలని చెబుతా ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ రోజున ఏ భారం మోస్తున్నావో, కుటుంబం అనే భారం మోస్తున్నావా, అప్పులనే భారం మోస్తున్నావా, అనారోగ్యం అనే భారం మోస్తున్నావా, దేవుడు అంటాడు, నీవు నీ భారము నా మీద మోపితే నేను నీ జీవితంలో ఆ భారాన్ని తొలగిస్తానని చెప్తున్నాడు. మళ్ళీ మరొకసాట మరొక వాక్యం చెప్తా ఉన్నాడు. నీ చింత యావత్తు ఆయన మీద మోపుడి, మీ చింత యావత్తు ఆయన మీద మోపిడి. అంటే మనం దేని గురించి చింతిస్తున్నామో ఆ చింత దేవుని మీద మోపాలట. ఇక్కడేమో నీ భారం యెహోవా మీద మోపము, ఇక్కడేమో చింత దేవుడి మీద మోపము. నేను ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా మనం ఎందుకు చింతిస్తున్నాము, మనం ఎందుకు భారాలు మోస్తున్నాము అని అంటే, మొదటిగా మన ఆధ్యాత్మికమైన జీవితంలో మనము దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్మలేకపోతా ఉన్నాం. దేవుడి మీద పరిపూర్ణమైన అవగాహన లేకుండా ఉన్నాం. మన జీవితంలో ఆ భారాన్ని దేవుడు తొలగించాలంటే, ఆ భారముల నుండి ప్రభు మనల్ని విడుదల చేయాలంటే మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏమిటంటే ఆయన మీద నమ్మకం ఉంచాలి. అంత మాత్రమే కాదు కానీ ప్రభు ఒక భారము మన మీద నుంచి తీసివేయాలనుకున్నప్పుడు మనము దేని గురించి భయపడకూడదు. గుర్తుపెట్టుకోండి, మొదటగా నీవు దేవుణ్ణి నమ్మాలి. రెండోది, భయం అనేది నీలో ఉండకూడదు. ధైర్యంగా ఉండు. నీ జీవితాన్ని ఒక ఆశీర్వాదకరంగా, నీ జీవితాన్ని ఒక దీవెనకరంగా, నీ జీవితాన్ని ఒక మహిమకరంగా ప్రభువు మారుస్తాడు. ఎటువంటి మానసికమైన శారీరకమైన బలహీనతల మధ్యలో ఉంటే ప్రభు అంటాడు, నీ భారము నా మీద మోపుము, నీ కష్టము నా మీద మోపుము, నీ మానసిక ఒత్తిడి నా మీద మోపుము, నేను చెయ్యగల శక్తి కలిగిన దేవుడను. Glory of Jesus. శక్తి కలిగిన కార్యములు దేవుడు నీ పట్ల జరిగిస్తాడని చెబుతా ఉన్నాడు. అదే కాలంలో ఏ భారముతో, ఏ సమస్యతో నీవు ఉన్నా నా ప్రభు వాటిలో.